వీడియో మోడ్లో ఉంది.
यही है उनका काम।
అయిపోయిందా మాటలందరూ?
वो परम धाम के वासी है, संगम युग पर आते हैं, प्रजापिता ब्रह्मा के तन में बैठ कर ज्ञान बताते हैं। जब सीताएं आया रावण का हत हम पर, उसी समय से होता है। रावण की इस कड़ी कैद से वही छुड़ाए राम, पतित जन को पावन करना यही है उनका काम। परम पिता परमात्मा जिनका शिव बाबा है नाम।
JAGTIAL పట్టణ నివాసులందరికీ కూడా, ఆత్మిక సోదరి సోదరులందరికీ కూడా ఇన్ అడ్వాన్స్గా శివరాత్రి లేదా శివ జయంతి యొక్క శుభాకాంక్షలు. మన భారతదేశంలో ఎన్నో పండుగలు జరుపుకుంటున్నాము. అందులో విశేషమైనటువంటి పండుగ, అతి పవిత్రమైనటువంటి పండుగ ఈ యొక్క శివరాత్రి. శివ పరమాత్మను మనం అనేక జన్మల నుండి భక్తి మార్గంలో గుర్తు చేసుకుంటూ వచ్చాము. నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే బంధు సకుడవని. కానీ ఆ పరమాత్మతో ఎలా సంబంధం జోడించాలి, మరి పరమాత్మకు నాకు ఎలాంటి సంబంధం ఉన్నది, నేను పరమాత్మను ఆపద సమయంలో, కష్ట సమయంలో, దుఃఖ సమయంలో గుర్తు చేస్తూ వచ్చాను. కానీ అతనికి నాకు ఉన్నటువంటి సంబంధం ఏంటో తెలియదు. కాబట్టి పరమాత్మ చెప్పిన ప్రకారము ఎప్పుడైతే ధర్మం అధర్మం అవుతుందో ధర్మ స్థాపనార్థం నేను సృష్టి పైన అవతరిస్తాను అన్నారు. కాబట్టి భగవంతుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఒక ఈ సృష్టి పైన అవతరించి మనకు తమ గురించి సృష్టి యొక్క జ్ఞానము, పరమాత్మ గురించి ఆధ్యాత్మిక జ్ఞానం చెప్పడంతో పాటు మన ఆత్మజ్యోతిని పరమాత్మ యొక్క జ్ఞానం అనే దానితో వెలిగించారు.
శివరాత్రి అనగానే మనము రాత్రి అని చెప్తూ ఉన్నాం. ఎవరి జయంతి అయినా కూడా దినంలో జరుపుతాము. భలే అర్ధరాత్రి జన్మ తీసుకున్నా కూడా శివ వాళ్ళ జన్మదినము అంటాము, బర్త్డే అంటాము. కానీ పరమాత్మది శివరాత్రి అని ఎందుకు పేరు వచ్చింది అంటే, శివుడు ఈ యొక్క సృష్టిలో అజ్ఞానం అనే అంధకారం ఏదైతే ఇమిడి ఉన్నది దాన్ని తొలగించి మళ్ళీ జ్ఞాన ప్రకాశాన్ని ఇవ్వటానికి వచ్చారు. ఎలాగైతే సూర్యుడు ఉదయించగానే అంధకారం సహజ రీతిలో సమాప్తమైనట్లు జ్ఞానసూర్యుడైనటువంటి పరమాత్మ ఉదయించి ఈ సృష్టిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని సమాప్తం చేస్తున్నారు. దానికి ప్రతీకనే మనం శివరాత్రి జరుపుకుంటాము. శివరాత్రి రోజు మనం విశేషంగా జ్యోతులను కూడా వెలిగించి మనం జాగరణ కూడా చేస్తాము. మరి పరమాత్మ వచ్చి మన ఆత్మను తను చెప్పేటువంటి జ్ఞానంతో జ్యోతిని వెలిగించారు. మన జ్యోతిని వెలిగించుకోవడంతో పాటు ఇంకా అందరి జ్యోతిని వెలిగించుకోవటం. ఇంకా జాగరణ అంటే అర్థం ఏంటంటే జాగృతి అవస్థలో ఎప్పుడు కూడా ఉండటం. మళ్ళీ ఎప్పుడు కూడా అంధకారం అనేది మన దరిదాపులో కూడా రాకుండా మనకు మనము అప్ర అప్రమత్తం చేసుకోవటం అన్నట్లు. అందుకోసమే జాగరణ కూడా చేస్తాము. ఉపవాసము అనేది అంటే తినకుండా భోజనం చేయకుండా ఉంటాము, సాత్విక భోజనాన్ని తీసుకుంటాము. కానీ మరి సాత్విక భోజనం ద్వారా మన ఆలోచనలు కూడా ఎంత సాత్వికంగా ఉంటాయి. కాబట్టి ఆహారం యొక్క ప్రభావం కూడా మనసు మీద ఉంటుంది. సాత్విక భోజనంతో పరమాత్మ స్మృతి చేయటం చాలా సహజమవుతూ ఉంటుంది. అందుకోసమే మనం విశేషంగా ఉపవాసం కూడా చేస్తాము. ఇంకా ఉపవాసం అంటే పరమాత్మ ఆధ్యాత్మికంగా అర్థం చెప్తూ ఉంటారు. మనలో ఉన్నటువంటి చెడులు, వ్యసనాలు ఏవైతే ఉంటాయి, నెగిటివ్, వ్యర్థము, వాటన్నిటికి కూడా మనము ఉపవాసం చేయాలి. అంటే వాటిని మన దరిదాపులో కూడా రాకుండా చేసుకోవడం కోసమే మనం చేసేటువంటి నిజమైన ఉపవాసము. అందరికి కూడా ఇన్ అడ్వాన్స్గా మళ్ళీ JAGTIAL పట్టణ నివాసులందరికీ కూడా శివ జయంతి యొక్క అభినందనలు, అభినందనలు, అభినందనలు. ఓం శాంతి.